ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
నిర్లక్ష్య వైఖరి అమలు చేయాలి. బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలి. అమలు చేయాలి. బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలి. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
42% రిజర్వేషన్ సాధించడానికై బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపుకు ఈరోజు పలు రాజకీయ పార్టీలు, సంఘాలు అన్ని మద్దతు తెలిపి ఈరోజు 4 గంటలకే ఇలా బస్సు ముందు కూర్చున్నాము. బంద్ను సంపూర్ణంగా పూర్తి చేయాలని ప్రజలకు పిలుపునిస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. బీసీ రిజర్వేషన్లు 42% సాధించే వరకు కొందరు ఆమరణ నిరాహార దీక్షకుగా చెప్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. రేపు జరిగే పోరాటానికి ఇలాగే అందరు మద్దతు తెలపాలని, సంపూర్ణంగా మద్దతు తెలపాలని, బీసీలంతా ఏకం కావాలని కోరుతున్నాము. కుట్రలు చేసే అగ్రవర్ణాలను ఎదుర్కోవాలి. అగ్రవర్ణాలు కేసులు వేసిన వాళ్లకు మనం మద్దతు తెలపొద్దు. వాళ్ళకు మద్దతుగా మాట్లాడాలి, వెంబడి ఉండొద్దని అందరికి కోరుకుంటున్నాము. 42% రిజర్వేషన్లు వచ్చే వరకు కలిసికట్టుగా ఉండాలని మాత్రమే చెప్తున్నాము. ధన్యవాదాలు.